లక్ష్మీదేవి గాల్లోకి లెగిస్తే చాలు. అందరంటూ ఉంటారు, డబ్బు శాశ్వతం కాదు, మనుషులే శాశ్వతం అని. ఇక్కడ మనుషులు చచ్చిపోతున్నారు తప్ప కరెన్సీ చావటలా. <laughs> పంచేయండి, ఈ మనుషులు పోయే లోపు డబ్బుని పంచేయండి.
ये मेरा अड्डा है तो हट जा साले।
హలో, ఎక్కడా? సరే పెట్టు. నజీర్, భువనేశ్వర్ దగ్గర రిగ్గింగ్ జరుగుతుందంట, మన వాళ్ళు చూసుకోమని. ఏ షకీల్, నజీర్, ఎలక్షన్ జాగ్రత్తగా చూసుకుని నేను మళ్ళీ వస్తాను. ఎవ్వరూ నా వెనక రావద్దు.
ఎరా, ఏం తెచ్చుకోలేదేంటి?
ఎలాగో నీ దగ్గర ఉంటాయి కదా, వాడుకుంటారు.
చా.
क्या है? लगा दिया ना what साला। పొడిచావు, షూట్ చేసావు, ఇంకా కసి తీరలేదా నీకు? కొడుతుంటే ముందుకు వస్తున్నావేంట్రా? ఆ రోజు నేను ఎందుకు చంపలేదో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదురా. కానీ ఆ రోజు నాకు మంచి జరిగింది. ఆ సింపతితో ఎమ్మెల్యేగా గెలిచాను, ఇంత ఎత్తుకు ఎదిగాను. పిఎం అవుదామనుకుంటే వైకుంఠపాళిలో పాములా మింగేశావు కదరా.
దేశమంతా ఎలక్షన్ జరుగుతోందిరా. ప్రధానమంత్రి కావాల్సిన వాడిని రాజకీయ జీవితం లేకుండా చేసావు కదరా. ఇంత పగ పట్టావేంట్రా?
నీ మీద పగతోనే బతుకుతున్నాను అనుకున్నావా? నీలాంటోళ్ళు నా జీవితంలో చాలా మంది ఉన్నారు. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కడు. నువ్వు మళ్ళీ నా జీవితంలో అడ్డొచ్చావంతే, నేను తలుచుకుంటే నేను చంపటం పెద్ద పనేం కాదు.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
కొట్టింది చాలు. చిత్ర ఎక్కడా?
చిత్ర లేదమ్మా, చంపేశాం. ఊరిని జోక్ చేశా, చిత్ర బతికే ఉంది.
ఒక జోకేస్తే ఆరుగురు పోయారు ఇక్కడ. ఇలాంటి టైంలో జోక్ చేయకూడదు. చిత్రాన్ని తీసుకొస్తే నేను వస్తానని మాత్రమే నీకు తెలుసు. వస్తే నేనేం చేస్తానో నీకు తెలీదు.
అవునరా, తెలీదు. తెలియకే పిలిచాను. చూపించరా, చూపించరా, చూపించు. రే, నీ రేంజ్ ఏంటో తెలుసుకోవాలరా నేను. నీ మొత్తం క్యాలిబర్ చూడాలనుంటా నాకు. చూపించు, చూపించు, చూపించు.
నువ్వు అంతగా ముచ్చట పడితే నేనెందుకు ఆగుతాను? ఈ రోజు నీ హిస్టరీ చిరిగిపోద్ది. మళ్ళీ మాట్లాడటానికి నువ్వు ఉండవు, నీ గురించి మాట్లాడటానికి ఇంకెవడో ఉండడు. లోడ్ చేయి. ఆ బ్యాలెన్స్ ఫినిష్ అయ్యే లోపల చిత్రం చూపించు. నువ్వు చూపించకపోతే ఆ తర్వాత చిత్రం ఎక్కడుందని అడగను కూడా అడగను. ఆటోమేటిక్గా అదే ఆటోలో నువ్వు కూడా పోతావు.
చంపేస్తా, చంపేస్తా, దీన్ని చంపేస్తా. వదిలే.
ఇలా ఉన్నావేంట్రా? ఫస్ట్ టైం నా జీవితంలో బ్రతికితే చాలనిపించింది. అమ్మా నిన్ను
తన్ను వదిలే, కావాలంటే నన్ను ఏమైనా చేసుకో.
నేనేం చేయగలరా? నిన్ను చంపడం తప్ప ఇంకేం చేయగలను? నువ్వు చస్తుంటే చూడాలనుందిరా నాకు. గన్ను తీసి గజ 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 కాల్చాలనుంది నాకు.
కాల్చు. కాలుస్తావా కాల్చుకోమంటావా?
కాల్చుకుంటావా? ఏ విన్నావరా? కాల్చుకో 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 కాల్చుకో.
నేను లైఫ్లో అందరితో బిజినెస్ చేసి సక్సెస్ అయ్యాను, కానీ నీతో ఫెయిల్ అయ్యాను. I love you. నేను ఇంకా మోసం చేస్తున్నాను అనుకుంటున్నావు కదా, చచ్చిపోయేటప్పుడు ఎవడు అబద్ధం చెప్పడు.
అలా అనకు, నీకేం కాదు.
బుల్లెట్ దిగింది నాకా నీకా?
నా ప్రేమ నిజం, నువ్వు బతుకుతావు.
ఒకవేళ నేను పోతే వెల్ అండ్ గుడ్, కానీ నీ ప్రేమ నిజమై నేను బతికి పోతే ఇండియా తీర్చేస్తాను.
భారతదేశపు పద్నాలుగో ప్రధానమంత్రిగా గురు గోవింద్ పటేల్ రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పదవి బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన ముంబై లీలావతి హాస్పిటల్లో కోలుకుంటున్న ప్రముఖ బిజినెస్ మ్యాన్ విజయ్ సూర్యన్ కలవడానికి వెళ్తున్నట్లు సమాచారం.
జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఈ రోజు Surya exports and imports business బ్యాంకుల అధినేతగా ఎదిగారు. సాక్షాత్తు ప్రధానమంత్రి ఈ రోజు మిమ్మల్ని చూడ్డానికి వస్తున్నారు. ఈ సందర్భంగా యువతకు మీరిచ్చే సందేశం ఏంటి?
మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. జీవితం అనేది ఒక యుద్ధం. దేవుడు మనల్ని వార్ జోన్లో పడేశాడు. Be alert, protect yourself. లైఫ్లో ఒక గోల్ అంటూ పెట్టుకోండి, కసితో పరిగెత్తండి. పాడాలనుకుంటే కసిగా పాడేయండి, చదవాలనుకుంటే కసిగా చదివేయండి. లైఫ్లో ఏ గోలు లేనోళ్ళు మాత్రం వీలైనంత త్వరగా చచ్చిపోండి. మీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు. గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవడు లేడు ఇక్కడ. నీకేదనిపిస్తే అది చెయ్యి. ఎవడి మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు. నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే aim for the eleventh mile. కొడితే దిమ్మ తిరిగిపోవాలి. చల్.